Ramoj టీవీకి స్వాగతం.
ఈరోజు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో కురువలకు గత వైసీపీ ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసింది. కురుబ కార్పొరేషన్లు ప్రకటించిన మంత్రి పదవి ఇచ్చినా కూడా కురుబలకు ఒరిగింది ఏమీ లేదు. ఈరోజు ఏదో వాళ్ళు శంకర్నారాయణకి 2.5 సంవత్సరం, ఉషాశ్రీ చరణ్కి 2.5 సంవత్సరం మంత్రి పదవి ఇచ్చామని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆ రోజే ఎస్ రామచంద్రరెడ్డి గారికి మరి మంత్రి పదవి ఇచ్చి దాదాపు 15 శాఖల వరకు కూడా ఆయనకు అప్పగించడం జరిగింది ఎన్టీ రామారావు గారు. మరి ఈ రోజు మీరు కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఈ రోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం పార్థసారథి గారికి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏదో ఉన్నాయని జిల్లాలో సమాచారంతో మేమందరం ఏకమయ్యాం. పార్థసారథి గారికి తప్పకుండా పెనుగొండ అసెంబ్లీ టికెట్ చంద్రబాబు నాయుడుకి ఇస్తాననే నమ్మకంతోనే మేమందరూ కూడా సమావేశమయ్యాం. జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దాదాపు 6 నుంచి 7 లక్షల మంది కురుబలు కూడా ఒకే మాటికి వచ్చాం, ఒకే తాటిపైకి వచ్చాం. ఈసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే మాకు ఉద్దేశం. అందులో భాగంగానే కురుబలు కూడా అనంతపురం జిల్లాలో కానీ హిందూపురం జిల్లాలో కానీ న్యాయం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయరు. కురుబలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి అలాగే బీకే పార్థసారథి కూడా ఈసారి ఎమ్మెల్యే టికెట్ వచ్చి మంత్రి అవుతాడని చెప్పి మేము మా కురుబలందరికీ కూడా ప్రచారం చేసి కురుబ కులస్తులు కూడా అందరూ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కురుబ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా కురుబ కులస్తులందరూ వేడుకుంటున్నాను.
పేరు బేల నాగేంద్ర, కురుబ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం మా యొక్క ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి ఉద్దండుడు బీకే పార్థసారథి గారు, ఆయనకు టికెట్ లేకపోవడం అనేది మా యొక్క రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి కురుబలందరూ కూడా చాలా మదన పడుతున్నారు, ఆవేదన పొందుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకసారి మరలా పునరాలోచించుకొని మా యొక్క బీకే పార్థసారథి గారు కూడా ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా సంఘం తరఫున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా 37 సంవత్సరాలుగా పార్టీ కోసం మీకోసం పనిచేశాడు. అదేవిధంగా మేము కూడా మా స్థాయిలో కూడా పార్టీ కోసం టీడీపీ యొక్క వైభవం కోసం మేము కూడా పనిచేశాం. కాబట్టి మా మనోభావాలను కూడా మీరు పరిగణలోకి తీసుకొని బీకే పార్థసారథి గారిని మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా, అది ఫస్ట్ ముఖ్యంగా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.